పాలపిట్టను చూసి రామయ్య యుద్ధానికి వెళ్లాడట. dasara పండుగ ఇతర పండుగల మాదిరిగా కాదు. ఈ రోజున మనం తప్పక రెండు పనులు చేస్తాం. అవేంటంటే జమ్మి చెట్టును పూజించుకోవడం, అలాగే పాలపిట్టను దర్శించుకోవడం. నీలం, పసుపు రంగుల కలబోతలో ఉండే పాలపిట్ట చూపు తిప్పుకోనివ్వనంత అందంగా ఉంటుంది. వాస్తవానికి పాలపిట్టను మనశ్శాంతికి, ప్రశాంతతకు, కార్యసిద్ధికి సంకేతంగాను, మరికొందరు పరమేశ్వరుడి స్వరూపంగానూ భావిస్తారని ముందుగానే తెలుసుకున్నాం. అందుకే పాలపిట్టను దర్శించుకుంటూ ఉంటారు. అయితే దీని వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటో తెలుసుకుందాం. త్రేతాయుగంలో సీతమ్మను రావణాసురుడు అపహరించిన విషయం తెలిసిందే. సీతమ్మ జాడ కనుక్కున్న ఆంజనేయుడు శ్రీరాముడికి విషయం చెప్పడంతో రావణాసురుడితో యుద్ధానికి బయలుదేరుతాడు. ఆ సమయంలో విజయదశమి రోజున రామయ్యకు పాలపిట్ట ఎదురుగా కనిపించిందట. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో రాముడు విజయం సాధించాడు. దీంతో పాలపిట్టను శ్రీరామచంద్రుడు శుభశకునంగా భావించాడని పురాణాలు చెబుతున్నాయి. మరో కథ కూడా ప్రచారంలో ఉంది. పాండవులు జమ్మి చెట్టు మీద దాచి అజ్ఞాతవాసానికి వెళతారు. ఆయుధాలను ఇంద్రుడు పాలపిట్ట రూపంలో కాపాలా కాశాడని పురాణాలు చెబుతున్నాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.